26 అండి. ఈ జూలై 26కి సంబంధించి ముఖ్యంగా ఇక్కడ కార్గిల్ విజయ్ దివస్ లాగా జరుపుకోవడం జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. ఓకేనా? సో మరి ఈ కార్గిల్ విజయ్ దివాస్కు సంబంధించిన ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, వాటితో పాటు ఈ కార్గిల్ వార్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండి. ఓకేనా? కార్గిల్ యుద్ధానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ క్లాస్లో డిస్కస్ చేద్దామండి. ముఖ్యంగా ఇక్కడ కార్గిల్ విజయ్ దివస్, ఓకేనా? ఈ కార్గిల్ విజయ్ దివస్ అనేది ఎందుకు జరుపుతారు అంటే, ముఖ్యంగా పాకిస్తాన్ పై కార్గిల్ యుద్ధంలో గెలిచిన సందర్భంగాను ప్రతి సంవత్సరం జూలై 26న ఈ కార్గిల్ విజయ్ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఓకేనా? సో మరి ఇక్కడ ఈ కార్గిల్ యుద్ధానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ డిస్కస్ చేసేదానికంటే ముందు, ముఖ్యంగా ఇక్కడ ఈ కార్గిల్ యుద్ధం కంటే ముందు మన భారతదేశంలో ఉన్న పరిస్థితులు ఏంటి, ఓకేనా? వాటితో పాటు మరి మన దాయాది దేశంగా చెప్పుకుంటున్న పాకిస్తాన్ ఏదైతుందో, పాకిస్తాన్కు సంబంధించిన అక్కడున్న పరిస్థితులు, ఇక్కడున్న పరిస్థితులు, ఇవన్నీ కూడా దేనికి ఈ కార్గిల్ యుద్ధానికి దారి తీశాయని ఈ క్లాస్లో డిస్కస్ చేద్దామండి. ఓకేనా? సో మనకు 1947 ఈ ఇయర్ పాకిస్తాన్కి కావచ్చు, భారతదేశానికి ఇండియాకి కావచ్చు చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనా? సో మనకు పాకిస్తాన్కు ఇండియాకు ఎందుకు ఈ డేటు 1947 అనేది ఎందుకు ఇంపార్టెంట్ అంటే, ముఖ్యంగా ఇక్కడ ఈ సంవత్సరంలోనే రెండు ఈ పాకిస్తాన్ భారతదేశం అనేది 1947 కంటే ముందు ఒకే ప్రాంతంగా ఉంటాయి. 1947 తర్వాత రెండు వేరే వేరే దేశాల్లాగా విడిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ మనకు బ్రిటిష్ వారి నుంచి స్వతంత్రం కూడా ఈ సంవత్సరమే రావడం జరిగింది. మరి అక్కడ చూసుకున్నట్టయితే దాంట్లో భాగంగానే పాకిస్తాను భారతదేశం అనే రెండు వేరువేరు దేశాలను, రెండు వేరువేరు ప్రాంతాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఓకేనా? సో మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ పాకిస్తాన్ అనే దేశం 1947లో విడిపోయినప్పటి నుంచి మొదలు పెడితే, ముఖ్యంగా ఇక్కడ 2025 రీసెంట్గా కూడా మన భారతదేశం మీద అనేక సార్లు దాడులు అనేవి చేయడం జరిగింది. ఈ దాడులను ప్రతిసారి కూడా భారత ప్రభుత్వం, ఓకేనా, మనకు మన భారతదేశానికి సంబంధించిన ఆర్మీ ఎవరైతున్నారో, ఓకేనా, సైనికులు ఎవరైతున్నారో వాళ్ళు తిప్పికొట్టడం జరుగుతుంది. సో మరి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్తో పాటు ఈ కార్గిల్ వార్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ క్లాస్లో డిస్కస్ చేద్దామండి. ఓకేనా? సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు కార్గిల్ అనేది ఎక్కడ ఉంటుంది సార్ అంటే, ఇది భారతదేశం అనుకోండి, ఓకేనా? దీంట్లో కాశ్మీర్లో ఉంటుందండి కార్గిల్. మరి ప్రస్తుతం చూసుకుంటే లడాఖ్లో ఉంటుంది. 1947 ఆ సమయంలో ముందుగా ఈ కార్గిల్ అనే ప్రాంతం కాశ్మీర్లో ఉండటం జరిగింది. ప్రస్తుతానికి ఇది లడాఖ్లో ఉంటుంది. మరి ఈ కాశ్మీర్కు దీనికి సంబంధించిన గొడవలు ఏంటి అంటే, ముఖ్యంగా ఈ కాశ్మీర్ మీద ఎందుకు దాడులు చేస్తారు అంటే, స్టార్టింగ్లో అయితే ఈ కాశ్మీర్ను ఆక్యుపై చేసుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో దాడులు అనేటివి జరిగినాయి. మరి అప్పట్లో మనకు స్వతంత్రం టైంలో ఇక్కడ ఏమవుతుంది అంటే, మన భారతదేశంలో 565 ప్రిన్స్లీ స్టేట్స్ ఉంటాయండి. 565 ప్రిన్స్లీ స్టేట్స్ అనేవి ఉంటాయి, ఓకేనా? స్వదేశీ సంస్థానాలు ఉంటాయి. మరి స్వతంత్రం వచ్చే టైంకి 565 స్వదేశీ సంస్థానాలలో మనకు బ్రిటిష్ గవర్నమెంట్ వచ్చేసి ఇక్కడ ముఖ్యంగా ఒక కొన్ని ఆప్షన్స్ అనేవి ఇస్తాయి. దాంట్లో భాగంగా ఏంటి అంటే, ఒకటి స్వతంత్రంగా ఉండడం, రెండు పాకిస్తాన్లో కలవడం, మూడు భారతదేశంలో కలవడం. ఇక్కడ చాలా వరకు స్వదేశీ సంస్థానాలు అన్నీ కూడా భారత్లో కలవడానికి ఆప్షన్ తీసుకుంటే, ఇక్కడ ముఖ్యంగా ఒక నాలుగు స్వదేశీ సంస్థానాలు, దాంట్లో కాశ్మీరు, హైదరాబాదు, జూనాగఢ్, దాంతోపాటు ట్రావెన్కోర్, ఈ నాలుగు ప్రాంతాలు కూడా స్వతంత్రంగా ఉండటానికి ఇష్టపడతాయి, ఓకేనా? సో మరి అలా ఉన్న ఈ నాలుగు స్వదేశీ సంస్థానాల గురించి ఈ క్లాస్లో మనం డిస్కస్ చేయమండి. ముఖ్యంగా ఇందులో మనకు కావాల్సింది, ఈ సందర్భానికి అవసరం వచ్చే స్వదేశీ సంస్థానం ఏంటి అంటే కాశ్మీర్ అని చెప్పాలి. ఆ కాశ్మీర్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ డిస్కస్ చేస్తాం. మనకు 1947 ఆ టైంలో కాశ్మీర్ని ఎవరు రూల్ చేస్తారు సార్ అంటే, మనకు మహారాజా హరిసింగ్ అనే ఒక వ్యక్తి, ఓకేనా? మహారాజా హరిసింగ్ గారు రూల్ చేయడం జరుగుతుంది, ఓకేనా? మరి ఇతన్ని భారతదేశంలో కలుస్తావా, మనకు భారతదేశంలో విలీనం చేస్తావా కాశ్మీర్ని అంటే అతనికి ఇష్టం ఉండడు, ఓకేనా? ఇష్టం ఉండక అతను స్వతంత్రంగా పరిపాలించుకుంటాడు. అలా పరిపాలించుకున్న టైంలోనే మొట్టమొదటిసారిగా కాశ్మీరుపై పాకిస్తాను దాడి చేయడం జరుగుతుంది. మరి ఆ దాడి ఎప్పుడు జరుగుతుంది సార్ అంటే, మొట్టమొదటి దాడిని మొదటి కాశ్మీర్ యుద్ధం అంటారు. తర్వాత జరిగిన దాడిని రెండవ కాశ్మీర్ యుద్ధం అంటారు. అందులో మొదటి దాడి వచ్చేసి 1947 అక్టోబర్లో జరుగుతుంది, ఓకేనా? ఆ దాడి జరిగిన తర్వాత ఇక్కడ మహారాజా హరిసింగ్ భయపడతాడు. భయపడి ఏం చేస్తాడు, వీళ్ళు పక్క దేశం నుంచి నా ప్రాంతం మీద దాడి చేస్తున్నారు, నా ప్రాంతాన్ని ఆక్రమించుకుంటున్నారు, ఓకేనా? సో మరి ఈయన ఇక్కడ కాశ్మీర్ మీద దాడి చేసినప్పుడు భారత ప్రభుత్వం ఏం చేస్తారు సార్ అంటే, ఇతను స్వతంత్రంగా ఉండాలనుకుంటున్నాడు కాబట్టి భారత ప్రభుత్వానికి కాశ్మీర్కు సంబంధం ఉండదు. సో వాళ్ళు దాడి చేసినా పెద్దగా వాళ్ళు వెళ్ళరు. సో ఆ ఉద్దేశంతో ఈయన ఏం చేస్తాడంటే కాశ్మీర్ను తీసుకెళ్ళి భారత్లో విలీనం చేస్తే బయట దేశాలు, ఎస్పెషల్లీ మనకు ఇలాంటి పాకిస్తాన్ లాంటి దేశాలు ఫ్యూచర్లో కాశ్మీర్ మీద దాడి చేస్తే ఖచ్చితంగా భారత ప్రభుత్వం చూసుకుంటుందనే ఉద్దేశంతో ఈయన 1947 అక్టోబర్ 26న ఈ కాశ్మీర్ను భారతదేశంలో విలీనం చేయడం జరిగింది. ఓకేనా? సో అది చూసుకుంటే మొదటి దాడి 1947లో జరుగుతుంది. దీన్నే మనము ఫస్ట్ కాశ్మీర్ వార్ అని చెప్తాం, మొదటి కాశ్మీర్ యుద్ధం అని చెప్తాం. ఇంకా ఇక్కడ రెండవ దాడి వచ్చేసి 1965లో జరుగుతుంది. ఓకేనా? ఇంకా మూడవ దాడి వచ్చేసి మనకు ఈ యుద్ధాలు భారత్కు పాకిస్తాన్కు జరిగే యుద్ధాలు ఇవి. 1971లో ఒకసారి జరుగుతుంది. నెక్స్ట్ 1972లో ఒకసారి జరుగుతుంది. 1985, 1999, అంటే 99 తర్వాత కూడా చాలా జరుగుతాయి. ఓకేనా? మనకు ఈ తాజ్ హోటల్ బ్లాస్ట్ కావచ్చు, పార్లమెంటు ముట్టడి కావచ్చు, చాలా చాలా జరుగుతాయి. దాని తర్వాత మనకు మొన్న కూడా ఈ పహల్గామ్ దాడి కూడా జరిగింది కదా. సో అట్లా చాలా దాడులు జరుగుతాయి. అవన్నీ అవసరం లేదు. ఇక జస్ట్ ఈ మీద ఉన్న ఒక నాలుగైదు దాడులు తెరిస్తే సరిపోతుంది ఈ సందర్భానికి. ఓకేనా? కార్గిల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ గురించి ఇక్కడ ఫస్ట్ ఇక్కడ జరిగినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే 1%, ఓకేనా, పాకిస్తాన్ వచ్చేసి మూడు భాగాలు ఉంటే అందులో ఒక భాగాన్ని ఆక్రమిస్తారు. దానికి ఏమని పేరు పెడతారు సార్ అంటే POK అని పెడతారు. ఓకేనా? దాన్ని పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అని చెప్పేస్తున్నాం ప్రస్తుతానికి. తర్వాత 1965లో కూడా రెండవ కాశ్మీర్ యుద్ధం అనేది జరుగుతుంది. ఇక మూడవసారి చూసుకుంటే ఇది 1971లో లిబరేషన్ ఆఫ్ బంగ్లాదేశ్, బంగ్లాదేశ్ గురించి దానికి సంబంధించిన లిబరేషన్ గురించి మనకు పాకిస్తాన్కి యుద్ధం జరగడం జరిగింది. 1972లో యుద్ధం జరుగుతుందండి. ఆ యుద్ధంలో భాగంగా LOC, line of control లాగా చెప్పేస్తాం. ఓకేనా? మనకి LOC అనేది ప్రాముఖ్యంలోకి వచ్చింది 1972 యుద్ధంలోనే. ఓకేనా? ఇక 1985లో మనకు సియాచిన్ గ్లేషియర్ ఏదైతుందో సియాచిన్ గ్లేషియర్ని దాని మీద దాడి చేస్తారు. ఇక 1999లో ముఖ్యంగా కార్గిల్ అనే ఒక ప్రాంతం మీద దాడి చేస్తారు. If it is possible మనము ఈ ఇండియా పాకిస్తాన్కు సంబంధించిన అన్ని యుద్ధాలు, ఓకేనా, 1947 నుంచి స్టార్ట్ చేస్తే 1925 వరకు కూడా, సారీ 2025 వరకు కూడా ఖచ్చితంగా ఒక క్లాస్లో డిస్కస్ చేద్దామండి. ఓకేనా? సో అది సో ప్రస్తుతానికి అయితే మనకు ఇక్కడ 1999లో కార్గిల్ యుద్ధం అనేది జరుగుతుంది. ఓకేనా? మరి కార్గిల్ అనేది ప్రస్తుతం వచ్చేసి లడాక్ ప్రాంతంలో ఉంటుంది. పూర్వం ఇది మనకు కాశ్మీర్లో భాగమే. ఓకేనా? మరి ఈ కార్గిల్ యుద్ధం జరిగేదానికంటే ముందు, ఓకేనా, కార్గిల్ యుద్ధానికి సంబంధించిన పీరియడ్ ఒకసారి చూసుకోవాలి. 1999లో మే 3న స్టార్ట్ అవుతుంది ఈ యుద్ధం. స్టార్ట్ అయ్యి 1999లో జూలై, ఓకేనా, 26న ఆగిపోవడం జరుగుతుంది. ఓకేనా? సో మరి ఒకసారి దీనికి సంబంధించిన అసలు ఈ యుద్ధానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూసుకున్నట్టయితే 1999లో మనకు అక్టోబర్ నెల నుంచి మొదలు చేయాలండి ఈ యుద్ధానికి సంబంధించిన హిస్టరీ అనేది. మొదటిసారిగా 1998 అక్టోబర్, ఓకేనా? ఈ అక్టోబర్లో పాకిస్తాన్కి సంబంధించిన ఆర్మీ జనరల్ ఒక అతను ఉంటాడు. ఆయన పేరే పర్వేజ్ ముషారఫ్. ఓకేనా? సో పర్వేజ్ ముషారఫ్ అనే వ్యక్తి మనకు పాకిస్తాన్కు సంబంధించిన, సైలెన్స్, పర్వేజ్ ముషారఫ్ అనే వ్యక్తి మనకు పాకిస్తాన్కు సంబంధించిన ఆర్మీ జనరల్ అండి. ఓకేనా? ఇతను ఏం చేస్తాడంటే ఒక ఆపరేషన్ తయారు చేస్తాడు. ఓకేనా? ఆ ఆపరేషన్ పేరే ఆపరేషన్ కోహ్ ఈ ఫైమా. ఓకేనా? పర్వేజ్ ముషారఫ్ 1999లో అక్టోబర్లో ఒక ఆపరేషన్ తయారు చేస్తాడండి. ఆ ఆపరేషన్ పేరు ఆపరేషన్ కోహ్ ఈ ఫైమా. ఓకేనా? మరి ఈ ఆపరేషన్ కోహ్ ఈ ఫైమా అనేది దేనికి సంబంధించింది? ఓకేనా? మనకు కార్గిల్ యుద్ధం డిస్కస్ చేయాలంటే ఖచ్చితంగా ఇక్కడ నుంచి డిస్కస్ చేయాలి. ఓకేనా? మరి ఈ ఆపరేషన్ కోహ్ ఈ ఫైమా అనేది దేనికి సంబంధించింది? ఓకేనా? సో మరి దేనికి అంటే ముఖ్యంగా ఇది భారతదేశం మీద దాడి చేయడానికి సంబంధించిన ఆపరేషన్ అండి. ఓకేనా? సో మరి ఈ ఆపరేషన్లో ముఖ్య భాగం ఏంటి అంటే భారతదేశంలో కాశ్మీర్లో ఉన్న పర్వత ప్రాంతాలు, ఓకేనా, పర్వత ప్రాంతాలు, కొండ ప్రాంతాలు ఏవైతే ఉంటాయో ఆ కొండ ప్రాంతాలను మొదటగా ఆక్రమించాల. ఆక్రమించిన తర్వాత ఆటోమేటిక్గా భూభాగం కూడా వీళ్ళకు కంట్రోల్లోకి వస్తుందని ఈ ప్లాన్లో ఉన్న ముఖ్య ఉద్దేశం అండి. దాంట్లో భాగంగానే కార్గిల్, ఓకేనా, బెటాలిక్, ద్రాస్, దాంతోపాటు టైగర్ హిల్స్ ఈ ప్రాంతాలను వీళ్ళు మొదటగా అక్కడ చేరి వీళ్ళకి సంబంధించిన సైనిక స్థావరాలు అక్కడ ఏర్పరచుకుంటారు. ఏర్పరచుకొని వీళ్ళు ఈ సైనిక స్థావరాలు ఏర్పరచుకున్న విషయం మన భారత ఆర్మీకి తెలిసి అక్కడ వెళ్ళి వాళ్ళతో యుద్ధం చేస్తారు. ఆ యుద్ధంలో గెలుస్తారండి. ఆ యుద్ధం పేరే మనం కార్గిల్ యుద్ధం లాగా చెప్తాం. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే కాశ్మీర్ అనే ఒక ప్రాంతం చూసుకున్నట్టయితే ఇక్కడ ఎస్పెషల్లీ ఈ మే, జూన్, జూలై ప్రాంతంలో విపరీతమైన చలి, ఓకేనా, వాటితో పాటు విపరీతమైన మంచు అనేది ఉంటుందండి. ఓకేనా? దాంట్లో భాగంగా వీళ్ళు కొండ ప్రాంతాలలోకి వెళ్ళి మీద ఉంటారు పాకిస్తాన్కు సంబంధించిన సైనికులు. మన భారత సైనికులు ఇక్కడ కింది నుంచి మీదికి వెళ్తూ యుద్ధాలు చేస్తుంటారండి. ఓకేనా? అంత కఠినమైన యుద్ధమే ఈ కార్గిల్ యుద్ధం. ఓకేనా? సో మరి ఈ ఆపరేషన్ కోహి ఫైమా అనేది పర్వేజ్ ముషాఫరు తయారు చేస్తారు. మరి దీంట్లో భాగంగానే వీళ్ళు ఆక్రమణ అనేది మొదలవుతుందండి. ఓకేనా? సో ఇదే టైంలో మనకు 1999 మే 3 ఈ టైంలో బటాలిక్ సెక్టార్ అండి. ఈ బటాలిక్ సెక్టార్ అనేది మనకు అది కూడా ఇక్కడ కాశ్మీర్లోనే ఉంటుంది. ఈ సెక్టార్లో మొట్టమొదటిసారిగా ఒక సస్పీషియస్ యాక్టివిటీ అనేది ఒక గొర్రెల కాపరి కనుగొనడం జరుగుతుంది. ఓకేనా? అంటే ఆ ప్రాంతంలో ఎవరో ఒక గుర్తు తెలియని వ్యక్తులు వాళ్ళు కొంచెం అనుమానకరంగా ప్రమాదకరంగా కనిపించడంతో ఆ వ్యక్తి ఏం చేస్తాడు అంటే ముఖ్యంగా మన భారత సైనికులకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాడు. ఓకేనా? సో ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న మన ఇండియన్ ఆర్మీ ఇమీడియట్గా ఇక్కడ బటాలిక్ సెక్టార్లోకి వచ్చి అక్కడ దాడులు అనేది ప్రారంభిస్తుంది. మరి అక్కడ ఉన్న ఈ గొర్రెల కాపరి పేరేంటండి అంటే ముఖ్యంగా తాషి నామ్ త్యాగ అంటారు ఈయన పేరు. ఓకేనా? తాషి నామ్ త్యాగ్ అనే ఒక గొర్రెల కాపరి అక్కడ బటాలిక్ ఆ ప్రాంతంలో కొంచెం సస్పీషియస్ యాక్టివిటీస్ చూసి వీళ్ళు ఎల్ఓసి నుంచి భారత్లోకి మనకు వచ్చేసి అక్కడ ఉన్న కొన్ని ఈ సైనిక స్థావరాలు ఏర్పరచుకోవడం చూస్తారు. చూసి వీళ్ళు మన భారతదేశానికి సంబంధించిన సైనికులు గారు ఖచ్చితంగా పాకిస్తాన్ నుంచే వచ్చిండ్రని ఈ వ్యక్తి వెళ్ళి ఇక్కడ ఏం చేస్తారంటే మన ఇండియన్ ఆర్మీకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. దాంతో ఒక ఐదుగురు అసలు ఏం జరుగుతుంది అక్కడ అని మన ఇండియన్ సోల్జర్స్ వచ్చేసి ఇక్కడ బటాలిక్ సెక్టార్లోకి రావడం జరిగింది. వస్తే ఆ 5 మందిని విపరీతంగా హింసించి చంపేస్తారు. ఓకేనా? ఈ పాకిస్తాన్కు సంబంధించిన ఈ సైనికులు. ఓకేనా? సో తర్వాత మనకు ఈ యుద్ధం అనేది స్టార్ట్ అవుతుంది. ఓకేనా? సో ఇక్కడ వచ్చిన తర్వాత ఇక ఇక్కడ నుంచి యుద్ధం స్టార్ట్ అయిపోతుంది. సో ఈ మే 3న జరిగిన ఇన్సిడెంట్ వల్ల ఇమీడియట్గా అదే రోజు మన ఇండియన్ ఆర్మీ ఏదైతుందో ఆపరేషన్ విజయ్ అనే పేరుతోని మన ఇండియన్ ఆర్మీ ఈ దాడికి కౌంటర్ అటాక్ ఇవ్వడానికి ప్లాన్ చేస్తుందండి. ఓకేనా? మరి ఇదే యుద్ధంలో మన భారత వైమానిక దళం ఏదైతుందో, ఓకేనా, ఎయిర్ ఫోర్స్ వైమానిక దళం కూడా పార్టిసిపేట్ చేస్తుంది. మరి ఈ ఆపరేషన్కి వాళ్ళు ఏం పేరు పెట్టుకుంటారంటే ఆపరేషన్ సఫేద్ సాగర్ అనే పేరు పెట్టి వీళ్ళు కూడా పాకిస్తాన్కు ఎగనెస్ట్గా యుద్ధం అనేది చేస్తారు. ఓకేనా? అలా యుద్ధాలు జరుగుతుంటాయి. మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కూడా చాలా సహాయం చేస్తుంది అండి ఇండియన్ ఆర్మీకి. ఓకేనా? సో అక్కడ ఉన్న కొంచెం వాతావరణ మార్పుల వల్ల తర్వాత ఈ వారు మనకు ఈ ఎయిర్ క్రాఫ్ట్స్ ఏవైతే ఉంటాయో ఆ ఎయిర్ క్రాఫ్ట్స్ అక్కడ తిరగడానికి కొంచెం ఇబ్బంది ఏర్పడి తర్వాత ఆగిపోతారు తప్పితే. సో వీళ్ళు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఏమని పేరు పెడతారండి ఈ ఆపరేషన్ కంటే, ఆపరేషన్ సఫేద్ సాగర్ అని పెడతారు. తర్వాత ఇండియన్ ఆర్మీ ఆపరేషన్ విజయ్ అనే పేరుతోని మనకు ముఖ్యంగా ఇక్కడ ఈ యుద్ధాన్ని స్టార్ట్ చేయడం ప్రారంభిస్తారు. ఓకేనా? తర్వాత మనకు దీని తర్వాత నెక్స్ట్ ఇంపార్టెంట్ ఇదే యుద్ధంలో ఇంపార్టెంట్ డేట్ లాగా ఏమని చెప్పుకుంటామండి అంటే జూన్ 5 అండి. జూన్ 5, 1999. ఓకేనా? మరి జూన్ 5న 1999 ఏదైతుందో ఈ తేదీన మన భారత సైన్యం ఇక్కడ ఎస్పెషల్లీ బెటాలిక్ సెక్టార్ వెళ్తారండి. ఈ బెటాలిక్ సెక్టార్ వెళ్ళి అక్కడ ద్రాస్, టైగర్ హిల్స్ ఏవైతున్నాయో ఇవన్నీ కూడా ఆల్రెడీ పాకిస్తాను ఆక్రమించుకుంటాయి. ఆ ఆక్రమించుకున్న ప్రాంతాలన్నిటినీ కూడా తిరిగి మన భారత సైన్యం ఆక్రమించుకుంటుంది. ఏ తేదీన అంటే జూన్ 5, 1999. ఓకేనా? తర్వాత ఈ ఆక్రమణ గురించి పాకిస్తాన్కు తెలిసిపోతుంది. వీళ్ళు ఆల్రెడీ మనం ఆక్రమించుకున్న ప్రాంతాలన్నిటినీ కూడా వీళ్ళు తిరిగి ఆక్రమించుకుంటున్నారని పాకిస్తాన్ గవర్నమెంట్కి తెలిసి, నెక్స్ట్ ఇక్కడ జూన్ 9, జూన్ 9 ఏదైతుందో ఈ తేదీన మన ఇక్కడ పాకిస్తాన్కు సంబంధించిన ప్రైమ్ మినిస్టర్ అండి, ఆయన పేరు నవాజ్ షరీఫ్. ఇతను ఏం చేస్తాడంటే ఒక ప్రకటన చేస్తాడు. ఏమని ప్రకటన చేస్తాడు అంటే, మా పాకిస్తాన్కు సంబంధించిన సైనికులు కార్గిల్ని విడిచి వెళ్ళిపోతున్నారని ఒక ప్రకటన అనేది జారీ చేస్తాడు. అంటే దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలా, కార్గిల్ను ఆక్రమించిన పాక్ సైన్యం ఏదైతుందో వాళ్ళు ఆ కార్గిల్ని వదిలి వెళ్ళిపోతున్నారు అంటే ఆల్రెడీ ఇక్కడ భయపడ్డారని దాని అర్థం. ఓకేనా? అంటే మేము ఈ కార్గిల్ యుద్ధాన్ని ఆపేస్తున్నామని ఈ నవాబు షరీఫే 1999 జూన్ 9న, సారీ జూలై అండి, ఇది ఓకేనా, జూలై 9న ప్రకటిస్తారు. ప్రకటించిన తర్వాత మరి ఈయన అప్పటి మనకు పాకిస్తాన్కు సంబంధించిన ప్రైమ్ మినిస్టర్ కదా, మరి ఇదే మన ఇండియాకు సంబంధించిన జూలై 14th నాడు మనకు వాజ్పేయి ఉంటాడండి. ఓకేనా, మనకు భారత ప్రైమ్ మినిస్టర్ లాగా, ప్రధానమంత్రి లాగా మనకు వాజ్పేయి గారు ఉండటం జరుగుతుంది. మరి వాజ్పేయి గారు ఒక ప్రకటన చేస్తాడు. ఏం ప్రకటన అంటే జూలై 14th 1999లో మనకు ఒక ప్రకటన చేస్తాడు. ఆ ప్రకటన ఏమని చేస్తాడు అంటే, ముఖ్యంగా ఇక్కడ ఈ ఆపరేషన్ విజయ్ ఏదైతుందో అది మనము సాధించామని, లేకపోతే ఆపరేషన్ విజయ్ ఏదైతుందో ఆపరేషన్ విజయ్లో మనము గెలుపొందామని, ఆపరేషన్ విజయ్ని మనము పూర్తి చేశామని ఒక ప్రకటన జూలై 14న చేయడం జరిగింది. ఓకేనా, మరి అలా చేసిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా మనకు జూలై 26 అండి. ఈ జూలై 26 1999లో మనకు ఇక్కడ భారత సైన్యం వచ్చేసి కార్గిల్ యుద్ధం అనేది ఆగిపోయింది, పాకిస్తాన్ ఓడిపోయిందని వీళ్ళు కూడా ఒక ప్రకటన చేస్తారు. ఓకేనా, దీంతో మనకు ఈ కార్గిల్ యుద్ధం అనేది ఆగిపోతుంది. అంటే దీంట్లో ముఖ్యంగా మన భారత సైన్యం వచ్చేసి కీలక పాత్ర అనేది పోషిస్తుందండి. మరి ఆ టైంలో మన భారత సైన్యాన్ని ముందుండి నడిపిన వ్యక్తి మనకు ఏమని చెప్పుకుంటామంటే అతని పేరు మనకు ఏవి ప్రకాష్ అని చెప్పుకుంటామండి. ఓకేనా, ఏపీ మాలిక్ అని చెప్తాం. ఓకేనా, సో మనకు ఇది అండి మీకు కార్గిల్ వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఓకేనా, వన్స్ ఒకసారి ఇక్కడ ర్యాపిడ్గా చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఇక్కడ 1947, ఓకేనా, 1947లో ఇండియా పాకిస్తాన్ విడిపోయిన తర్వాత ఈ విడిపోయిన పాకిస్తాన్ ఏదైతుందో చాలాసార్లు భారతదేశం మీద దాడులు అనేవి కొనసాగిస్తూనే ఉంటుంది. మరి దాంట్లో ఒక దాడే ఏమని చెప్పుకుంటామంటే కార్గిల్ యుద్ధం అని చెప్తాం. ఓకేనా, మరి కార్గిల్ యుద్ధము భారత సైన్యం ఏదైతుందో భారత సైన్యం గెలుపొందిన కారణంగా జూలై 26వ తేదీన ప్రతి సంవత్సరం కూడా Kargil Vijay Diwas లాగా జరుపుకోవడం జరుగుతుంది. ఓకేనా, సో మరి దీనికి చూసుకున్నట్టయితే ఈ కార్గిల్ అనేది మనకు కాశ్మీర్లో ఉంటుంది. ఓకేనా, పూర్వం కాశ్మీర్లో ఉంటుండే, ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈ లడాక్ ప్రాంతంలో ఉంటుంది. ఓకేనా, సో మరి దీనికి చూసుకున్నట్టయితే మనకు ఇండియాకు పాకిస్తాన్కు మధ్య చాలాసార్లు యుద్ధాలు అనేటివి జరుగుతాయి. దాంట్లో అప్ టు కార్గిల్ అంటే మొట్టమొదటిసారిగా మనకు 1947లో పాకిస్తాను దాడి చేసి కొద్ది భాగాన్ని ఆక్యుపై చేస్తుందండి. దాన్నే మనం పిఓకే అని చెప్పుకుంటాం, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అని చెప్తాం. తర్వాత 1965లో దాడి చేస్తుంది. 1971లో ఈ బంగ్లాదేశ్ లిబరేషన్ డే లాగా లిబరేషన్కు సంబంధించి ఆ దాడి జరుగుతుంది. 1972లో ఈ ఎల్ఓసి, లైన్ ఆఫ్ కంట్రోల్ ఏదైతుందో దానికి ఆ దాడిలో మనకి లైన్ ఆఫ్ కంట్రోల్ అనేది ఏర్పరుస్తారు. తర్వాత 1985లో సియాచిన్ గ్లేషియర్ మీద దాడి చేస్తుందండి. 1999లో చేసిన దాడే మనకి ఇక్కడ ముఖ్యంగా కార్గిల్ యుద్ధానికి సంబంధించిన దాడి. ఓకేనా? మరి కార్గిల్ యుద్ధం అనేది మొట్టమొదటిసారిగా ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే 1999 మే 3న మొదలవుతుంది. 1999 జూలై 26న ఆగిపోతుంది యుద్ధం. ఓకేనా? మన భారత సైన్యం గెలుపుతో. ముఖ్యంగా ఈ యుద్ధానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ హిస్టరీ చూసుకున్నట్టయితే ఇక్కడ 1998 అక్టోబర్లో మనకు ఈ పాకిస్తాన్కు సంబంధించిన ఈ <clears throat> commander in chief, army chief ఎవరైతే ఉంటాడో పర్వేజ్ ముషారఫ్ అని చెప్తాం. వీడు ఏం చేస్తాడంటే భారతదేశంపై దాడికి సంబంధించి ఒక ఆపరేషన్ అనేది తయారు చేస్తాడండి. ఆ ఆపరేషన్ పేరే ఆపరేషన్ కోహీ ఫైమా. ఓకేనా? మరి ఆపరేషన్ కోహీ ఫైమాలో ముఖ్య ప్లాన్ ఏంటండి అంటే పర్వత ప్రాంతాలు ఆక్రమించుకోవాలి. ఆ పర్వత ప్రాంతాల మీదకి యుద్ధం చేయడానికి వస్తున్న భారత సైన్యాన్ని ఆ పర్వతాల మీద నుంచే కాల్చి చంపాలనేది ఈ ఆపరేషన్ కోహీ ఫైమాకు సంబంధించిన ముఖ్య ఉద్దేశం. మరి ఇక్కడ 1999లో మే 3న ఈ బెటాలిక్ సెక్టార్లో తషీ నాన్త్యాగ్ అనే ఒక వ్యక్తి, ఓకే, తను మనకు గొర్రెల కాపరి అండి. ఈ గొర్రెల కాపరి ఈ బెటాలిక్ సెక్టార్లో ఒక సస్పీషియస్ యాక్టివిటీ అనేది చూస్తారండి. కొందరు దుండగులు అక్కడ వచ్చి స్టే చేయడం, వాళ్ళ దగ్గర విపరీతమైన పెద్ద సంఖ్యలో ఆయుధాలు అనేటివి ఉండడం, ఇలాంటివన్నీ చూసిన ఈ తాషి నాన్యాగి అనే వ్యక్తి ఏం చేస్తాడు అంటే భారత సైన్యానికి ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాడు. ఇట్లా ఉంది పరిస్థితి ఇక్కడ, మీరు వచ్చి ఏమన్నా చూస్తారా, అక్కడ మరి ఉన్న వ్యక్తులందరూ కూడా కొంచెం సస్పీషియస్గా ఉన్నారు అని చెప్పడం జరిగింది. తర్వాత మన భారత సైన్యం ఏదైతుందో మే 3నే ఆపరేషన్ విజయ్ అనే పేరుతోని ఈ ఆపరేషన్ని స్టార్ట్ చేస్తారండి. దీంట్లో జాయిన్ అయిన మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఏదైతుందో సైలెన్స్ ఆపరేషన్ సఫేద్ సాగర్ లాగా ప్రారంభిస్తుంది. మరి జూన్ 5, 1999లో ఈ బెటాలిక్ సెక్టార్లో మనకు బెటాలిక్ సెక్టారు, ద్రాస్, టైగర్ హిల్స్ ఈ మూడు ప్రాంతాలను భారత సైన్యము తిరిగి ఆక్రమిస్తుంది పాకిస్తాన్ నుంచి. తర్వాత మనకు జూలై 9న ఈ 1999 తేదీన పాకిస్తాన్కు సంబంధించిన ప్రైమ్ మినిస్టర్ నవాబ్ షరీఫ్ ఏం చేస్తాడంటే ఈ కార్గిల్ అనే ప్రాంతాన్ని మేము వదిలేసి వెళ్తున్నాము అని అతను ఒక ప్రకటన చేస్తాడు. అతను ఆ ప్రకటన చేసిన తర్వాతనే జూలై 14న భారత ప్రధాని మనకు ముఖ్యంగా వాజ్పేయి గారు ఏమని ప్రకటన చేస్తారంటే ఈ ఆపరేషన్ విజయ్ అనేది మనం సాధించాము అని చేస్తాడు. దాని తర్వాత ఇక జూలై 26న 1999 ఈ తేదీన భారత సైన్యం వచ్చేసి కార్గిల్ని మనం పొందాము, కార్గిల్ని మనం సాధించాము అని ప్రకటిస్తారు. దాంతో మనకి కార్గిల్ యుద్ధం అనేది ఆగిపోతుంది. ఆగిపోవడం అంటే వాళ్ళు ఓడిపోవడం, మనం గెలవడం అది జరుగుతుంది. ఓకేనా? సో ఇదండి మీకు ఈ కార్గిల్ విజయ్ దివాస్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఓకేనా?